ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, గతంలో నిన్ను ఏడిపించిన వ్యక్తులు, అది కూడా ఇద్దరు స్త్రీలు నీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. ఎవరు ఆ ఇద్దరు? ఇది నిర్లక్ష్యం చేస్తే జన్మంతా కూడా బాధపడతావమ్మా. ఆ ఇద్దరు స్త్రీల గురించి నువ్వు తప్పకుండా తెలుసుకుని తీరాలి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటేనే అర్థమవుతుందన్నమాట. మరి అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరాయి. మీరు వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, గతంలో నిన్ను ఏడిపించిన ఆ స్త్రీలు ఎవరో నీకు గుర్తుందా? నువ్వు అలా ఎలా మర్చిపోతావులే? ఎందుకంటే అంత సామాన్యులు కాదు వారు. ఎందుకంటే అంత ఇదిగా నిన్ను ఏడిపించారు. కొట్టకుండానే, తిట్టకుండానే, ఒంటి మీద ఎటువంటి గాయాన్ని చేయకుండానే మనస్సుతో ఆటాడుకున్న స్త్రీలు కదా ఆ ఇద్దరు. అంత తేలికగా, అంత ఈజీగా మర్చిపోతే అసలు వాళ్ళు మనుషులు ఎలా అవుతారు బిడ్డ? చాలా బాధగా అనిపించింది కదా ఆ సమయంలో నీకు. అయ్యో, నేను వారిని ఏమీ చెయ్యలేకపోతున్నానే, నాకు ఎందుకు ఇంత శిక్ష అని చెప్పి అనిపించింది కదా. అయితే ప్రతి మనిషికి కూడా ఒకానొక సమయం అనేది వస్తుంది. ఆ సమయం ఎలా ఉంటుందో తెలుసా?
ఏ పని చేసినా కూడా కలిసొస్తుంది, ఏ మాట మాట్లాడినా కూడా సాగుతుంది, ఏ ఆట ఆడినా కూడా సాగుతుంది. చిన్న పనిలో వేలు పెట్టినా కూడా కోట్ల రూపాయలనేవి వచ్చేస్తూ ఉంటాయి. దాన్నే ఆ మనిషికి అనుకూలమైన సమయం అని చెప్పి అంటారు. అయితే నీకు కూడా ఆ సమయం ఇప్పుడు వచ్చింది అని చెప్పి చెప్పడానికే, ఆ మాట నీకు గుర్తు చేయడానికే నీ ముందుకు ఈ సందేశాన్ని తీసుకొని వచ్చాను. బిడ్డా, ఎప్పుడైనా కానీ మనుషులందరూ కూడా ఒకే రకంగా ఉంటే ఈ యొక్క ప్రపంచంలో ఈర్ష, స్వార్థం, అసూయ, ద్వేషం ఈ మాటలకి అసలు స్థానమే ఉండదు కదా. అయితే ఈ మాటలన్నింటికీ కూడా స్థానం ఉండి ఇటువంటి మనుషులందరూ కూడా రాజ్యమేలుతున్నారు అంటే పాపం ఒకానొక రోజు పండుతుంది అని చెప్పే అర్థం. అయితే అందరూ కూడా అనుకుంటూ ఉంటారు, మంచి వాళ్ళకే కష్టాలు ఎందుకు వస్తున్నాయి బాబా, చెడు చేసేవారు, ఇతరులను ఏడిపించేవారు, ఇతరుల పతనాన్ని కోరుకునేవారు, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పేవారు మాత్రం చక్కగా సంతోషంగా గడుపుతూ ఉన్నారు అని చెప్పి. అయితే ఎప్పుడైనా కానీ ఒక మనిషి చుట్టూత పది మంది ఉన్నారు అంటే దాని అర్థం ఆ మనిషి యొక్క గొప్పతనం అని కాదు, ఆ మనిషి యొక్క తెలివితేటలు దానికి కారణం అని కాదు. ఒక మనిషి ఒంటరైపోయాడు అంటే దాని అర్థం ఇతను స్వార్థపరుడు, అసూయపరుడు, ఈర్ష్యాపరుడు అని కాదు. ఒంటరిగా ఉన్న వ్యక్తి ఎప్పుడూ కూడా నిజాయితీగా ఆలోచిస్తాడు. అంతేకాకుండా ఎవరి చెడు కోరడు, ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా పాపం వారికి సరిగ్గా తెలియదు. అందుకే ప్రపంచం అంతా కలిసి వారిని ఒంటరిని చేసేస్తుంది. అదే చుట్టూ పది మందిని వేసుకుని తిరిగే వాళ్ళు మాత్రం అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ, చేసేవన్నీ తప్పుడు పనులు, చెప్పుకునేవన్నీ ఇతరుల గురించి. కానీ వారు మాత్రం సంతోషంగా ఒకరుల గురించి చెప్పుకోవడంలో బిజీ అయిపోయి వాళ్ళ మనసుని మాత్రం ప్రశాంతంగా ఉంచుకుంటారు. కాబట్టే వారంత సంతోషంగా ఉంటారు. ఇక్కడ ఒంటరిగా ఉండి గతాంగు గతం గురించి ఆలోచించుకుంటూ, గతంలో నన్ను వారు ఇలా అన్నారు, వీరు ఇలా అన్నారు, ఇప్పుడంటే వారికి ఇలా సమాధానం చెప్పేదాన్ని, ఈ రోజునైతే నారు నాతో వాళ్ళు ఈ విధంగా నడుచుకునే వాళ్ళు కాదు, ఆ రోజున చిన్నదాన్ని కాబట్టి, ఆ రోజున పిచ్చిదాన్ని కాబట్టి, ఆ రోజున నాకు అనుభవం లేదు కాబట్టి నన్ను ఈ మాటలు అనగలిగారు అని చెప్పి ఇలా రకరకాల ఆలోచనలతోటి మనసంతా కూడా గందరగోళం చేసుకొని ఏకాంతంలో కుమిలిపోతూ ఉంటారు. ఇక్కడ నిజమైన తెలివైన వాళ్ళు ఎవరు, నిజమైన పిచ్చి వాళ్ళు ఎవరు అంటే కనుక ఇక్కడ ఇద్దరూ కూడా వారి యొక్క స్వార్థం కోసం ఆలోచించుకునేవారే అంటాను నేను. ఎందుకంటే ఇక్కడ చుట్టూ పది మంది ఉన్నవారేమో వారి సంతోషం కోసం చేసే స్వార్థం అది. ఇక్కడ ఒంటరిగా ఉండేవాడేమో వాడి మనసుని తన యొక్క చేత్తోటే సూదులతో గుచ్చకుండా మాటలతోటి గుచ్చుకు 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 చంపుకు తినేవాడు ఈడొక స్వార్థపరుడు. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నాను అంటే నువ్వు ఈ యొక్క చీకటి కోణంలో నుంచి బయటపడాలి. నీకు సమయం వచ్చింది. ఈ సమయాన్ని నువ్వు సద్వినియోగపరుచుకోగలగాలి. ఈ రోజు నీది. నీ అన్న రోజుని కూడా నువ్వు వాడుకోకపోతే జన్మంతా కూడా బాధపడవలసి వస్తుంది. ఎవరైతే ఒకానొక రోజున నిన్ను తక్కువగా చేసి మాట్లాడారో, ఒకానొక రోజున నిన్ను చిన్న చూపు చూశారో, ఒకానొక రోజున నీ మీద ఉన్న మాటలు లేని మాటలు అన్నీ కూడా కల్పించి పుట్టించి చెప్పుకొని నలుగురిలో నీ గురించి పలచన చేసి చెప్పి నిన్ను అవమానపరిచారో, ఒకానొక రోజున ఎవరైతే నిన్ను తక్కువగా నువ్వు ఎందుకు పనికి రాని వారిలాగా చూశారో వారే నేరుగా ఈ రోజున గతం గతహ అని చెప్పి మర్చిపోయి మళ్ళీ వారి యొక్క అవసరాలను తీర్చుకోవడం కోసం నీ దగ్గరికి రాబోతున్నారు. అవును తల్లి, ఆ ఇద్దరు స్త్రీలు ఎవరో కూడా నీకు నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. ఎందుకంటే ఆ ఇద్దరు స్త్రీలు కూడా నీ యొక్క బంధువులలో వారే. ఈ ఇద్దరు స్త్రీల యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక, అందితే కాళ్ళు, అందకపోతే జుట్టు. అవసరం ఏంటా, అవసరం కోసం వీరితో ఎలా మాట్లాడాలా, వారి యొక్క అవసరాన్ని తీర్చుకుందామా, మేము పక్కకు వెళ్ళిపోయామా, మా చేతికి మట్టి అంటకూడదు, మా జేబులో రూపాయి పోకూడదు అనుకునే రకాలు. ఈ రకాల యొక్క ఆలోచన ఏ విధంగా ఉంటుంది అంటే, వారి జేబులో రూపాయి పోకూడదు, కానీ ఎదుటి వారి యొక్క ఆస్తి మీదనే వారి కన్ను ఉంటుంది. వారి రూపాయి అనేది ఎప్పుడూ కూడా ఖర్చు అవ్వకూడదు, కానీ ఎదుటి వారి యొక్క కోటి రూపాయలు వీరి కోసమే ఖర్చు పెట్టాలి. ఎంత స్వార్థమో కదా. ఆ స్త్రీలు ఎవరో కూడా నీకు ఇప్పటికే అర్థమైపోయిందా? అర్థమైపోతే ఒకసారి ఆ స్త్రీల యొక్క పేర్లు నువ్వు రాయకపోయినా కానీ నా బంధువులలో ఉన్నారు అని చెప్పి కామెంట్ చెయ్యి. ఇలా కామెంట్ చేస్తే నాకు అర్థమైపోతుంది. తల్లి, ఈ యొక్క ఇద్దరు స్త్రీలు జగత్ కిలాడీలు. ఈ కిలాడీల యొక్క ఉచ్చు అనేది మళ్ళీ నీ మీద వేయడానికి నీ జుట్టు అందటం లేదు అని చెప్పి కాళ్ళ బేరానికి రాబోతున్నారు. ఈ యొక్క కాళ్ళ బేరాన్ని చూసి జాలి పడ్డావు అనుకో, ఈ యొక్క జాలి పడిన మనసుతోటే నిన్ను పూర్తిగా ఉచ్చులో పడేసేసి గట్టిగా ముడిపెట్టి బయటకు రానియకుండా చేస్తారు. అలా కాకుండా ఉచ్చులో పడకుండా జాగ్రత్త పడ్డావు అనుకో, నీ యొక్క జేబులో రూపాయి వదలకుండా జీవితాంతం సంతోషంగా ఉంటావు. నీకు ఏది కావాలి? ఆ వ్యక్తులు నిన్ను ముంచడం కావాలా, లేదా నువ్వు ముందుగానే తెలివిగా తప్పించుకోవడం కావాలా? అయితే నాకు రెండవదే కావాలి బాబా అని చెప్పి నువ్వు అంటావు. మరి నువ్వు అనంగానే సరిపోదు కదా, దీనికోసం నీ యొక్క ప్రయత్నం కూడా చేయాలి. ఏం చేయాలి బాబా అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నిస్తే చెప్తాను, జాగ్రత్తగా విను. వారు నీ దగ్గరికి వచ్చినప్పుడు, నీ ఇంట్లోకి వచ్చినప్పుడు మర్యాదగా వారికి రెండు కుర్చీలు వేసి కూర్చోపెడతావు. కూర్చోపెట్టిన తర్వాత ఏం చేస్తున్నారు, ఏంటి సంగతులు, పిల్లలు బాగున్నారా, ఎలా ఉన్నారు, అది ఇది అని చెప్పి ముందు పరిచయాలన్నీ కూడా చక్కగా మాట్లాడుకుంటారు. నువ్వు అన్నింటికీ కూడా పూసగుచ్చినట్లు సమాధానం చెప్తావు. ఇదంతా ఒక ఎత్తు అయిపోతుంది. దీనివల్ల నీకు ఎటువంటి నష్టం కూడా కలగలేదు. మరి అంతవరకు అయితే ఓకే. కానీ తరువాతనే అసలు విషయం మొదలవుతుంది. మేమెందుకు వచ్చాము అనే దాని గురించి మాట్లాడటం మొదలు పెడతారు. ఇక అవునా అవునా, ఇలా జరిగిందా, అలా జరిగిందా, అవునా, సరే అట్లయితే అని చెప్పి దానికి కూడా నువ్వు తల ఊపుతావు. ఇంతవరకు కూడా రెండో పాయింట్ గురించి ఓకే, నీ జేబులో రూపాయి పోలేదు, నువ్వు శ్రమ కూడా పడాల్సిన అవసరం లేదు, అడిగిన దానికి మహా అయితే ఊ అని చెప్పావు అంతే. ఇక మూడవ పాయింట్ ఏంటి అంటే కనుక, మీరే మాకు ముఖ్యము, మీరే మాకు సొంత వాళ్ళు, మీరు లేకుండా మేము ఈ పని చేయలేము, మీరే దగ్గరుండి నడిపించాలి, మీరే పక్క నుండి దీన్ని అంటే సపోర్ట్ చేస్తూ మేమున్నాము అనే భరోసాను ఇచ్చి మీరే పెద్దలుగా నిలబడ్డా నిలబడాలి అని చెప్పి ఒక బిస్కెట్ అనేది మీకు వేస్తారు. ఇలా బిస్కెట్ వేసిన వెంటనే అయ్యో మాకు చక్కగా కుర్చీ వేసి మమ్మల్ని పెద్ద మనుషులుగా కూర్చోపెట్టి మమ్మల్నే అంతా చూడమంటున్నారు, పాపం ఎంత మంచి వాళ్ళు అని చెప్పి అక్కడ కరిగిపోయామనుకో, అక్కడ నువ్వు నిజంగా పప్పులో కాలేసినట్లే అవుతుంది. ఎందుకంటే మిమ్మల్ని పెద్ద మనుషుల్లాగా నుంచో నుంచో పడమంటుంది, మిమ్మల్ని ఏదో గౌరవం ఇచ్చి కాదు, వారి యొక్క స్వార్థం అక్కడ ఉంది. ఎందుకంటే మీరు ఉంటేనే అక్కడ వాళ్ళ విలువ అనేది పెరుగుతుంది. వాళ్ళకి కనీసం డెబ్బై శాతం వరకు వారు చేయబోతున్న పనిలో ఆ పని ఒత్తిడి అనేది తగ్గుతుంది. మీరు అక్కడ నిలబడటం వల్ల ఆ పనులన్నీ కూడా సులువుగా జరిగిపోతాయి. మిమ్మల్ని చూసి ఎవరైతే పది మంది ఇంకా వస్తారో వారు కూడా వారికి విలువనివ్వడం మొదలు పెడతారు. ఇక్కడ టోటల్గా చూసుకుంటే నువ్వు అక్కడ డెబ్బై శాతం కష్టపడాల్సి వస్తుంది, వారక్కడ ముప్పై శాతం మాత్రమే కష్టపడుతూ మిగతా వంద శాతం గౌరవాన్ని పొందుతూ మిమ్మల్ని పిచ్చివాళ్ళని చేసినందుకు మనసులో నవ్వుకుంటూ ఆ పనినంతా కూడా వారు చక్కగా జరుపుకుంటారు. ఇక పనంతా పూర్తయిపోయిందా, నీ దారి నీదే, వారి దారి వారిదే. మరి ఇంత చేసినందుకు కనీసం ఒక కృతజ్ఞతా భావమైనా ఉంటుందా అంటే అయ్యో అది కూడా ఉండదే. గతంలో ఎన్ని జరగలేదు చెప్పు. అయితే ఇక్కడ నువ్వు మరి ఏం చేయాలి బాబా? మరి అలా వచ్చి అడిగినప్పుడు కాదనలేం కదా, మరి ఎలా దీనికి పరిష్కారం అని చెప్పి అడిగితే చెప్తాను విను. నువ్వు వచ్చి అడిగినప్పుడు నీకు అన్ని విషయాలు తెలుసు అన్నట్లుగా ఎందుకు నిలబడాలి అని చెప్పి నువ్వు కోరుకుంటున్నావో కూడా నీకు తెలిసినట్లుగా నువ్వు వారితో ఫేస్ టు ఫేస్ నువ్వు మనసులో ఏదైతే అనుకుంటున్నావో అది మొత్తం కూడా చెప్పేసేయి. తరువాత మీరు ఏ విధంగా అయితే విలువని కోరి మమ్మల్ని నుంచో పెట్టుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారో మేము కూడా గతంలో అదే విలువను కోరి మిమ్మల్ని నుంచో పెట్టుకోవాలి అని చెప్పి మీ సాయం కోరినప్పుడు మీ నుంచి మాకు ఎటువంటి సాయం అందలేదు, మరి దానికి మీ యొక్క సమాధానం ఏంటి అని చెప్పి వారిని ప్రశ్నించడం నేర్చుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ అన్నింటికీ కూడా తలకాయ ఊపుతూ చేస్తూ చెప్తూ ఉంటే నీ యొక్క విలువ అనేది పెరుగుతుంది అని చెప్పి నువ్వు అనుకుంటే పొరపాటు అవుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా కానీ మనిషి చేసిన తప్పులను ఎవరైతే ఎదిరించి ప్రశ్నించడం మొదలు పెడతారో అవతలి వారి దృష్టిలో ఆ వ్యక్తి చులకన అవ్వడంతో పాటుగా ఆ వ్యక్తి మంచివాడు కాదు అనే ముద్రని కూడా వేయించుకోబడతాడు. కాబట్టి ఆ వ్యక్తి నిన్ను మంచివాడు కాదు అని చెప్పి ముద్ర వేయించుకున్నంత మాత్రాన నువ్వు మంచివాడివి కాకుండా పోవు. అలా అని చెప్పి వారు వేసిన ముద్ర గవర్నమెంట్ స్టాంపు కాదు. కాబట్టి ఒకరి యొక్క పొగడతల కోసం, ఒకరి యొక్క మంచి మాటల కోసం, మెప్పుల కోసం, ఉట్టుట్టి మాటల కోసం నీ యొక్క సమయాన్ని, నీ యొక్క శ్రమను, నీ యొక్క డబ్బుని వృధా చేసుకోవాల్సిన అవసరమే లేదు. నువ్వు కొన్ని కొన్నిసార్లు లేదు, కాదు, నా వల్ల కాదు, నేను చెయ్యను అని చెప్పి చెప్పడం కూడా నేర్చుకోవాలి. ఎంత కాళ్ళు పట్టుకున్నా కానీ ఇక్కడ ఎవ్వరికీ కూడా నువ్వు పడిపోవాల్సినంత అవసరమే లేదు. ఎందుకంటే గతంలో నిన్ను చేసిన అవమానాలు అటువంటివి. గతంలో నిన్ను కాలు కింద పెట్టుకొని తొక్కిన ఆ యొక్క సన్నివేశాలు నువ్వు మర్చిపోలేదు కదా. కాబట్టి గతం గతహ అని చెప్పి వారు మర్చిపోయి వారి యొక్క అవసరాలను తీర్చుకోవడం కోసం నిన్ను వాడుకోవచ్చు. కానీ నువ్వు మాత్రం మర్చిపోలేవు కదా. ఎందుకంటే అవి శరీరాన్ని తాకిన దెబ్బలైతే ఒక పది రోజులకి మాసిపోతాయిలే అని చెప్పి అనుకోవచ్చు. మనసును తాకిన దెబ్బలు కదా, మరణించేంత వరకు గుర్తుంటాయి. కాబట్టి ఆ ఇద్దరు స్త్రీలు నీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. ఆ ఇద్దరు స్త్రీలను కనుక నువ్వు ఇప్పుడు అయ్యో పాపం పోనీలే స్త్రీలే కదా అని చెప్పి తక్కువ అంచనా వేశావు అంటే కనుక వారి యొక్క బుద్ధి అనేది కుక్క తోక లాంటిది. కుక్క తోకను ఎంత సరిచెయ్యాలి అని చెప్పి నువ్వు అనుకున్నప్పటికీ కూడాను ఆ తోక వంకర పోదు, వాళ్ళ బుద్ధి అనేది మారను మారదు. కాబట్టి అటువంటి స్త్రీలతోటి జాగ్రత్తగా ఉండటమే మంచిది. చివరికి ఒంటరిగా మిగిలిపోయినా పర్లేదు, కానీ వారితో చేతులు కలిపే ప్రయత్నం మాత్రం చేయకు బిడ్డ. ఎందుకంటే ఇప్పటికే నువ్వు ఎన్నో కష్టాలని పడ్డావు, ఎన్నో బాధలని చూశావు, ఎన్నో అవమానాలని పడ్డావు, ఎన్ని ఫంక్షన్లకు వెళ్ళి ఒంటరిగా కూర్చొని మనోవేదన చెందిన రోజులు నీకున్నాయి, ఎన్ని అవమానాలు పడ్డ రోజులున్నాయి. నలుగురు వీరు నీ వాళ్ళే కదా, నీతో పలకరా అని చెప్పి నిన్ను ప్రశ్నించినప్పుడు వారికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక తలదించుకున్న రోజులు ఎన్ని ఉన్నాయి. అప్పుడు వారి సమయం కదా, వారి సమయం వచ్చినప్పుడు నిన్ను ఎలా ఆడుకున్నారో నీ సమయం వచ్చినప్పుడు నువ్వు ఆడుకోవడంలో తప్పేముంది? ఇక్కడ ఆడుకోమని ద్రోహం చేయమని చెప్పి నేను చెప్పడం లేదు తల్లి. కానీ ఎవరితో ఎలా ఉండాలో అలాగే ఉండాలి. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. పోగొట్టుకున్న చోటే వెతుకులాట అనేది మొదలు పెట్టాలి. అంతేకాని ఒక చోట పోగొట్టుకొని మరొక చోట వెతికితే అది దొరకదు. అంతేకాకుండా అయ్యో పాపం అని చెప్పి పాముకు పాలు పోస్తే అది కాటు వేయక మానదు. కాబట్టి నిజానిజాలను, వ్యక్తుల మనస్తత్వాలను మనసులో విషం పెట్టుకొని పైకి పైకి ప్రేమగా మాట్లాడి కంఠం నిండా విషాన్ని నింపుకొని పైకి మాత్రం ఆ పూలను చల్లుతూ మాట్లాడే వాళ్ళతోటి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండకపోతే నష్టపోయేది నువ్వు, నీతో పాటు నీ కుటుంబం. అలుసైపోయేది నువ్వు, నీతో పాటు నీ కుటుంబం. అవసరాలు తీరిపోయిన తర్వాత ఎప్పుడూ కూడా వారు నిన్ను పరాయి వారిలాగానే చూస్తారు. ఏదైనా కానీ మొదటి నుంచే రావాలి తల్లి. మొదటి నుంచి రాని ప్రేమ మధ్యలో వస్తుంది అంటే అస్సలు నమ్మొద్దు. ప్రేమ అనేది ఆటోమేటిక్గా మనకి ఫస్ట్ నుంచే కనిపిస్తుంది. కానీ కడుపులో లేని ప్రేమ కాళ్ళ మీద పడ్డా కూడా రాదు. కాబట్టి ఇటువంటి స్త్రీలను మాత్రం ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి. లేకపోతే జీవితాంతం ఏడ్చినా కూడా వారి యొక్క వలలో చిక్కుకుంటే బయటపడటం అనేది కష్టం. కాబట్టి ఇప్పుడు కనుక నువ్వు నిర్లక్ష్యం చేస్తే జన్మంతా కూడా అయ్యో కనీసం నాకు బాబాగారు సందేశం రూపంలో కూడా అందించారే, నేను వినలేదే, నేను నిర్లక్ష్యం చేశానే అని చెప్పి బాధపడాల్సి వస్తుంది. కానీ ఒక్కటి గుర్తుంచుకో, చేసే పనులు చేయక తప్పదు తల్లి. కానీ తప్పదు అనుకున్న పనులు తప్పించుకోలేం కాబట్టి ఒక మాట రెండు మాటలు ఉన్నవి అడగటంలో కూడా తప్పులేదు. మొహమాటము, ఏదన్నా అనుకుంటారు అని చెప్పి భయపడటము, ఇటువంటివన్నీ కూడా మానేసేసి నువ్వైనా కానీ మొహమాటం లేకుండా ఉండటం నేర్చుకో. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మీకు బాగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆ స్త్రీల వల్ల నష్టపోయింది మీరే కాబట్టి. కాబట్టి ఆ ఇద్దరు స్త్రీలను ఇప్పటికైనా కానీ ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచకపోతే జన్మంతా బాధపడాల్సి వస్తుంది అని చెప్పి బాబాగారు మనకి సందేశం రూపంలో అందించారు. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా అర్థమైంది, నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు. ఓం సాయిరామ్.